హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను క్యాలీఫ్లవర్ ఆలూ కుర్మా చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది పూరీలోకి, పూరీ కాంబినేషన్లోకి, చపాతీ కాంబినేషన్లోకి, బగారా రైస్ చాలా అంటే చాలా బాగుంటుందండి. వీటి కాంబినేషన్లోకి, పూరీలోకి మాత్రం చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఆ కాంబినేషన్లోకే తిన్నాను కాబట్టి చెప్తున్నాను, సూపర్గా ఉంటుంది. అసలు కుక్కర్లో చేసి చూపించబోతున్నాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా ఒక పెద్ద సైజు టొమాటోలు 2 తీసుకున్నానండి నేను. వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసేసి ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి టొమాటో పేస్ట్. తర్వాత అదే మిక్సీ బౌల్లోకి ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, 4-5 పచ్చిమిర్చి, అల్లం ముక్క, అందులోనే వెల్లుల్లి రెబ్బలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఇంచుల అల్లం ముక్క, ఇవన్నీ వేసుకొని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు, బాగా మెత్తగా అవసరం లేదు. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి కొన్ని వాటర్ పోసి పసుపు వేసి వేడి చేసుకోవాలి. నీళ్లు వేడి చేసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. క్యాలీఫ్లవర్ పికిల్కి మనం క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడికి ఎలాగైతే కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మన ఛానల్లో క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి ఉంది ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి. ఇలా చక్కగా వేడి నీళ్ళలో ఈ క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా స్టవ్ ఆఫ్ చేసేయాలండి. క్యాలీఫ్లవర్ ముక్కలు అలా వేడి నీళ్ళలో కాసేపు ఉంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆలుగడ్డ ముక్కలు కూడా ఇలా పీల్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి అందులోకి ఆయిల్ పోసుకోవాలి. తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి నీళ్ళలోంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి ఆలుగడ్డ ముక్కలు. తర్వాత అదే ఆయిల్లో ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు ఫస్ట్ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది చక్కగా వస్తుంది, బాగుంటుంది, పచ్చిదనం పోయి మంచి రుచి వస్తుందన్నమాట. ఫస్ట్ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి క్యాలీఫ్లవర్ ఆలుగడ్డ ముక్కలు.
తర్వాత అదే కుక్కర్లోకి మరి కాస్త ఆయిల్ పోసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, యాలకులు, చెక్క, లవంగ, సాజీరా ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది వేసి ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. మనం పచ్చివే తీసుకొని గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇవి కాసేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి టమాటో పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇదంతా బాగా కలిసేలాగా కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఏ మసాలా కర్రీలో కానీ మనం ఈ మసాలా పేస్ట్ అనేది ఫ్రై చేయడంలోనే ఉంటుందండి రుచి అనేది. అందులోనే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మసాలా కర్రీస్లో ఎప్పుడైనా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఆనియన్ పేస్ట్ కానీ టొమాటో పేస్ట్ కానీ ఈ మసాలాలన్నీ కూడా మనం ఫ్రై చేయడంలోనే ఉంటుందండి రుచి అంతా కూడా. చక్కగా ఫ్రై చేయాలి ఆయిల్ పైకి తేలేంత వరకు. ఇప్పుడు అందులో పసుపు, ధనియాల పొడి, రుచికి సరిపడా కారం పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ కూడా వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసేసి చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఆ పేస్ట్లోకి బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. చక్కగా మసాలాలన్నీ కూడా ఆ పేస్ట్లోకి చక్కగా ఉడికిపోవాలి. ఇప్పుడు అందులోకి పెరుగు యాడ్ చేసుకోవాలండి. నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. మనం చేసే క్వాంటిటీకి తగినట్టుగా యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసినప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టాలండి, పెరుగు విరిగిపోకుండా ఉంటుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి పెరుగు వేసేసి చక్కగా ఇలా అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి పెరుగు వేసిన తర్వాత. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు, క్యాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసి అంతా కలిసేలాగా బాగా మసాలా అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి ముక్కలకి. తర్వాత తగినన్ని నీళ్లు పోసేసి చక్కగా మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒకే ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. కూర రెడీ అయిపోయినట్టే మనకి. ఒకే ఒక విజిల్ ఇచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఎయిర్ అంతా పోయిన తర్వాత, విజిల్ ఎయిర్ అంతా పోయిన తర్వాత తీసేసి మూత తీసి చూడండి, రెడీ అయిపోయింది క్యాలీఫ్లవర్ ఆలూ కుర్మా. ఇప్పుడు కొంచెం వాటర్గా అనిపిస్తుంది కానీ చల్లారిన తర్వాత చాలా చిక్కబడుతుందండి మనకి గ్రేవీ అనేది. మనం పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, టమాటో పేస్ట్ అవన్నీ వేసాం కదా, చాలా చిక్కగా వచ్చేస్తుంది. అంతే అండి, రెడీ అయిపోయింది క్యాలీఫ్లవర్ ఆలూ కుర్మా. చాలా అంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you.